ఒక గొప్ప ప్రార్ధన ఎలా చేయాలి అని కనుక మనం అపోస్తుడైన పౌలు గారిని అడిగితే, అపోస్తుడైన పౌలు గారు ఒక గొప్ప ప్రార్థనా వీరుడు. ఆ ప్రార్థనా వీరుడు ఏమంటాడంటే, గొప్ప ప్రార్ధన ఎలా చేయాలి అని అంటే ఆత్మ సహాయముతో ఆత్మలో ప్రార్థన చేయాలి. నిజమైన ప్రార్థన ఈ లోకము నుండి మనల్ని వేరుపరుస్తుంది. ఆత్మ తానే మన అవసరతలను ఎరిగి ప్రార్థన చేస్తాడు. ఈ శరీర అవసరాల కొరకు ప్రార్థన చేసేవారు ఎలాగంటే, వారు ఎప్పుడు కూడా వారు శరీర సంబంధమైన అవసరాలు తీర్చబడటం కోసమే ప్రార్థన చేస్తారు. ఇది ఆత్మలో ప్రార్థన చేసినట్లు కాదు. ఒక గొప్ప దైవజనుడు అనే మాట ఏంటంటే, ఉదయాన్నే ప్రార్థన చేశాక రోజంతా పైకి చూస్తూ కనిపెట్టుకుని ఉంటాను అని అంటాడు. అంటే తన ప్రార్థనలో తాను ఏమి అడుగుతున్నాడో, ఏమి పొందుకోవాలని కోరుకుంటున్నాడో దానిని అడిగిన తర్వాత రోజంతా కనిపెట్టుకుని ఉంటాడు. ఆత్మలో ప్రార్థన చేసే వాళ్ళు ఏం చేస్తారంటే, వారు ప్రార్థన చేసిన తర్వాత ఆమేన్ అన్న దగ్గర నుంచి మళ్ళీ దానికి ప్రతిఫలం పొందుకునే వరకు కూడా కనిపెట్టుకుని ఉంటారు. సహజంగా పెదవులతో ప్రార్థన చేసేవాడు అప్పుడు ప్రార్థన చేసి వదిలిపెట్టి వెళ్ళిపోతాడు, ఇక అంతే, దాని గురించి మళ్ళీ ఊసే ఉండదు. కనిపెట్టుకొని ఉండటం అనే ఈ గొప్ప అవకాశం అనేది చాలా మందికి అరుదుగా లభిస్తుంది. అందరూ కూడా కనిపెట్టుకొని ఉండరు. దేని కొరకు అడుగుతున్నామో దాని కొరకు ఎదురు చూడటం కనిపెట్టుకుని ఉండటం అంటే నా దేవుడు ఇస్తాడు అని ఎదురు చూస్తూ ఉండటం. అసలు మనం ఎందుకు ఆత్మలో ప్రార్థన చేయాలి అని అంటే, రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఆరు మరియు ఇరవై ఏడు వచనాలలో, అటువలే ఆత్మయు మన బలహీనతలను చూచి సహాయము చేయుచున్నాడు. ఏలయనగా మనము యుక్తముగా ఎలాగూ ప్రార్థన చేయవలనో మనకు తెలియదు గాని ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపనము చేయుచున్నాడు. ఇది మొదటిది. రెండవది, మరియు హృదయములను పరిశోధించువాడు ఆత్మ యొక్క మనసు ఏదో ఎరుగును. ఏలయనగా ఆయన దేవుని చిత్త ప్రకారము పరిశుద్ధుల కొరకు విజ్ఞాపన చేయుచున్నాడు. ప్రార్థనలో ఏది అడగాలో తెలుసుకొని అడగటం యుక్తమైన ప్రార్థన, అది మనకు తెలియదు. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు యుక్తముగా ఎలా ప్రార్థన చేయాలో మనకు నేర్పిస్తాడు. ఏమంటున్నాడు తెలుసా? ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపన చేయుచున్నాడు అని అన్నాడు. ఎలాగా? మూలుగుచు మూలుగుచు ప్రార్థన చేస్తాడు. ఇది మొదటిది. రెండవది ఏంటంటే ఆయన పరిశుద్ధుల కొరకు విజ్ఞాపన చేస్తాడు. ఇది ఆత్మలో ప్రార్థన చేయటం అంటే. ఎప్పుడు నీ కోసం, నీ పిల్లల కోసం, నీ కుటుంబం కోసం ఇక అంతా అదే అడుగుతా ఉన్నావు అనుకో, ఆ ప్రార్థన పేలగా ఉంటది. ఇది నువ్వు ఆత్మలో చేస్తున్నట్లుగా కాదు, భయంతో చేస్తున్నట్లు. నా కుటుంబంలో ఏమైద్దో, నా పిల్లలకి ఏమైద్దో, ఏమవుతుందో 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 అనుకుంటూ ఏదోలే చేస్తాం మనం. ఇక ఏమవుద్ది? మీరు అనుకున్నదే మీ ముందుకు వస్తుంది. ఇక్కడ bible ఏమని మనకు సెలవిస్తుందంటే, ఆత్మ మన బలహీనతను తెలుసుకుని మూలుగుచూ ప్రార్థన చేస్తాడు.
ఇది మొదటిది. రెండవది, ఆయన పరిశుద్ధుల కొరకు ప్రార్థన చేస్తాడు. ఇలా చేస్తేనే నువ్వు ఆత్మలో ప్రార్థన చేసినట్లు. మూలుగుచున్న వారిలో మొదటిది ఏంటంటే సృష్టి మూలుగుచున్నది. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో, ఇరవై మరియు ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాల్లో, ఏలయనగా సృష్టి నాశనమునకు లోనైన దాస్యములో నుండి విడిపింపబడి దేవుని పిల్లలు పొందబోవు మహిమ కలిగిన స్వాతంత్ర్యం పొందుదనను నిరీక్షణ గలదై స్వేచ్ఛగా కాక దానిని లోపరుచు వాని మూలముగా వ్యర్థపరచబడెను. సృష్టి యావత్తు ఇదివరకు ఏకాగ్రీవముగా మూలుగుచు ప్రసవ వేదన పడుచున్నదని ఎరుగుదుము. దేవుని పిల్లలు పొందబోవు మహిమ కొరకు ఎదురు చూచుచు సృష్టి మూలుగుచున్నది. మూలిగే వారిలో రెండవ వ్యక్తి ఏంటంటే అదే రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో, అంతేకాదు ఆత్మ యొక్క ప్రథమ ఫలము నొందిన మనము కూడా దత్తపుత్రత్వము కొరకు అనగా మన దేహము యొక్క విమోచన కొరకు కనిపెట్టుచు మనలో మనము మూలుగుచున్నాము. ఎలయనగా మనము నిరీక్షణ కలిగిన వారమై రక్షింపబడితిమి. అంటే ఈ దేహ విమోచన కొరకు కనిపెట్టుచు మనలో మనము మూలుగుచున్నాము. మూడు, పరిశుద్ధాత్మ దేవుడు కూడా మూలుగుచున్నాడు. ఎందుకయ్యా అంటే పరిశుద్ధాత్మ దేవుడు మనం ఎలాగ ప్రార్థన చేయాలో మనకు తెలియదు కాబట్టి ఆయనే మన పక్షమున మూలుగుచూ ఉన్నాడు. పరిశుద్ధాత్మను పొందుకొని పరిశుద్ధాత్మ సహాయంతో ప్రార్థన చేసేవాడు ఎప్పుడు మూలుగుచూ ఉంటాడు. ఇది మొదటిది. రెండవది, వారు పరిశుద్ధుల కొరకు ప్రార్థన చేస్తారు, పరిశుద్ధుల కొరకు సహాయం చేస్తారు, పరిశుద్ధుల కొరకు విజ్ఞాపన చేస్తారు. Have you got my point? ఇలా మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో దానిని ఆత్మలో మూలుగుచూ ప్రార్థన చేయటం అంటారు. అలా కాకుండా పై పై పెదవులతో మనం ప్రార్థన చేస్తే ఆ ప్రార్థనకు ఎప్పుడు జవాబు రాకపోగా దాని వలన మన సమయం కూడా వ్యర్థమైపోతుంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో, ఆత్మ వలన ప్రతి సమయమునందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనము చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి. ఇది ఆత్మలో ప్రార్థన చేసే వాళ్ళు మొదటిగా ఎడతెగక ప్రార్థన చేస్తారు. రెండవది, పరిశుద్ధులందరి కొరకు, అసలు ఆ మాటకు వస్తే అందరి కొరకు ప్రార్థన చేస్తారు. కేవలం నీ కొరకు నువ్వు ప్రార్థన చేస్తున్నావా? అయితే అర్థమైపోతా ఉంది, నువ్వు కేవలము పెదవులతో ప్రార్థన చేస్తున్నావు. ఆత్మలో ప్రార్థన చేసేవాళ్ళు పరిశుద్ధుల కొరకు ప్రార్థన చేస్తారు, మెలకువ కలిగి ఉంటారు, ఎడతెగక ప్రార్థన చేస్తారు. కొలస్సీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము తొమ్మిది నుండి పన్నెండు వచనాల్లో, పరలోకమందు మీ కొరకు ఉంచబడిన నిరీక్షణను బట్టి క్రీస్తు యేసునందు మీకు కలిగి ఉన్న విశ్వాసమును గూర్చియు. ఒకటి, వాళ్ళకున్న నిరీక్షణ. ఆత్మలో ప్రార్థించే వారికి మొదటిగా నిరీక్షణ ఉంటది. రెండవది వారికి విశ్వాసం ఉంటది. మూడవది అంటున్నాడు, పరిశుద్ధులందరి మీద మీకున్న ప్రేమను గూర్చియు.
పరిశుద్ధుల పట్ల ప్రేమ, పరిశుద్ధుల కొరకై చేస్తున్న సేవ, పరిశుద్ధుల కొరకై వారు చేసే ప్రతి పని గురించి మాట్లాడతాం. అదే కొలస్సీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం తొమ్మిది నుండి పన్నెండు వచనాలు అంటున్నాడు, అందుచేత కొలస్సీ సంఘం ఓ గొప్ప ఆత్మతో నింపబడి ప్రార్థన చేయటం ఎపఫ్రా ద్వారా విన్న అపోస్తుడైన పౌలు గారు ఆ కొలస్సీ సంఘం గురించి విన్నప్పుడు చాలా ఆశ్చర్యపోయాడు. నిజముగా నేను చెప్పిన వాక్యము వారిలో చక్కగా ఫలిస్తుంది. నిజముగా ఈ కొలస్సీ సంఘం గురించి విన్నప్పుడు సంతోషంతో ఉప్పొంగిపోయాడు అపోస్తుడైన పౌలు గారు. ఇక ఎప్పుడు మనం వాళ్ళు స్వస్థపడాలి, బాగుపడాలి, ఇక అట్లా అవ్వాలి, ఇట్లా అవ్వాలి, రక్షణ కావాలి, మారు మనసు కావాలి, ఇదేనా అడగాలి. నేను ఎవరి కొరకైతే ప్రార్థన చేస్తున్నానో వారందరూ కూడా తేజోవాసుల స్వాస్థ్యములో పాలుభాగస్తులవ్వాలి, నీ మహిమతో నింపబడాలి, పరిశుద్ధుల సహవాసంలో వీళ్ళందరూ ఉండాలి, నీవు నిర్మించబోయిన ఆ పరలోక పట్టణంలో వీళ్ళందరూ కూడా పాలుభాగస్తులు అవ్వాలి. బిల్లీ గ్రాహం గారు ఏమన్నారు తెలుసా? ఆయన అంటాడు, పరలోకంలో నాకు ఒక మూల స్థలం దొరికినా చాలు, నేను అక్కడికే వస్తానంటాడు. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం, ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుచున్నవని ఎరుగుదము అని అంటున్నాడు. నువ్వు ఇలా మూలుగుచూ ప్రార్థన చేస్తూ, పరిశుద్ధుల కొరకు కనిపెట్టుకుని ప్రార్థన చేస్తూ, ఆత్మ సంబంధమైన విషయాల కొరకు అడుగుతూ ప్రార్థన చేస్తూ, విశ్వాసముతో నిరీక్షణ కలిగి తేజోవాసుల స్వాస్థ్యం కొరకు ప్రార్థన చేస్తూ, ముఖ్యంగా పరిశుద్ధులను మర్చిపోకూడదు, ఇది చాలా ఇంపార్టెంట్. ఆత్మలో వర్ధిల్లుతూ ప్రార్థన చేసేవాళ్ళు పరిశుద్ధుల కొరకు ముఖ్యంగా పెద్దపీట వేస్తారు ప్రార్థనలో. ఇక నువ్వు ఇలా ప్రార్థన చేస్తుంటే నీ అక్కర్లో అవసరతలో ఈ శరీర సంబంధమైనవి ఏవి అడగాల్సిన అవసరం లేదు. ఇక్కడ అంటున్నాడు, దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై నీ పక్కన ఉన్న వాళ్ళందరూ కూడా నీకు సహాయం చేస్తారు. నీకు మేలు కలుగుటకై ఈ ప్రకృతి నీకు లోబడేలాగా చేస్తాడు. ఈ ప్రకృతే నీ మీద వరాలు కురిపించేలాగా చేస్తాడు. నీకు ఆకలేసినప్పుడు ప్రకృతి ద్వారా దేవుడు నీకు ఇస్తాడు. ప్రకృతిలో మనుషులు కూడా ఉంటారు కదా, మనుషులే నీకు సహాయం చేసేలాగా దేవుడు చేస్తాడు. నీ కొరకు పరిస్థితులను మారుస్తాడు. అసలు నువ్వు దేవుని పని చేయాలని ఒక ఆశ కలిగి ఉంటే చాలు, ఓ మంచి ఉద్దేశాన్ని నువ్వు కలిగి ఉంటే ఆయన పదార్థాలను, వస్తువులను, వ్యక్తులను, సమస్తాన్ని సమకూర్చి నీ పాదాల దగ్గర పెడతాడు. నువ్వు ఎప్పుడు కూడా అడగాలి, నేను ఆత్మను పొందుకోవాలి, ఆత్మను వర్ధిల్లాలి, ఆత్మదేవుడా నాకు ప్రార్థన చేయటం నేర్పించాయి అని అడగాలి. మనం మోకరించిన దగ్గర నుంచి టైం ఎప్పుడైపోయిద్దా, టైం ఎప్పుడైపోయిద్దా అని చూస్తాం. పెదవులతో చకచక చక ప్రార్థన చేసిన ముక్కలు టకటకటం చేసి లేచి వెళ్ళిపోతాం. యాచన చేసేవాడు ఆ ఇంటి యజమానురాలు లేదా ఇంటి యజమానుడు వచ్చే వరకు కూడా ఎదురు చూస్తాడు, అమ్మా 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 అని అడుగుతాడు. అసలు ప్రభు ఏమంటున్నాడంటే, మీరు అలా అడుక్కునేవాళ్ళు కాదబ్బా, మీరు నా కుమారులు, నా స్వాస్థ్య భాగం, అయినను మీరు పదే పదే అడగటం వలన నిశ్చయముగా పొందుకుంటారు అని అన్నాడు. పరిశోధన కొరకు ఆకాశంలోకి మిస్సైల్ పంపారు. మళ్ళీ ఆ మిస్సైల్ తిరిగి వచ్చిందా? వచ్చే వరకు కూడా ఎదురు చూస్తూ ఉంటాడు. మనం పంపిన ప్రార్థన అనే మిస్సైలు దేవుని దగ్గరికి చేరాలి, దానికి ప్రతిఫలం కూడా రావాలి. ఇప్పుడే మన ప్రార్థన శక్తివంతమైన ప్రార్థనగా ఉంటుంది. కాబట్టి ప్రేమైన సహోదరి సహోదరుడా, రోగం తీసేయ్యా, ఆర్థిక పరిస్థితులు బాగు చేయ్యా, కుటుంబ పరిస్థితులు బాగు చేయ్యా, వీటికంటే కూడా ఇవి అడగడం తప్పంటలేదు, వీటికంటే కూడా అయ్యా కుటుంబ సమస్యలతో సతమతమవుతున్నారు, జ్ఞానాన్ని వివేకాన్ని ఇవ్వండి సర్దుబాటు చేసుకోవడం కోసం. ఆర్థిక సమస్యల్లో చితికిపోతున్నారు, ఈ ఆర్థిక పరిస్థితుల నుండి బయటపడడానికి కావాల్సిన వివేకము జ్ఞానాన్ని ఇవ్వండి. ఇవి ఎప్పుడు కూడా మళ్ళీ ఆ ఊబిలో చిక్కుకోకుండా వీరికి తగిన జ్ఞానాన్ని ఇవ్వండి. శ్రమల్లో ఉన్నారు, వీరికి దీర్ఘశాంతములు ఓర్పును ఇవ్వండి అని ప్రార్థన చేస్తారు. అంతేగాని శ్రమలు తీసేయి శ్రమలు తీసేయని కాదు. అయ్యా వీరు శ్రమల్లో కష్టాల్లో అయ్యా చాలా బాధల్లో ఉన్నారు, నీ చిత్తమైతే ఈ శ్రమలే వీరికి ఓర్పును సహనాన్ని నేర్పించే విధముగా కృపనివ్వండి. ఇది ప్రార్థన. ఆత్మలో ప్రార్థన చేసేవాళ్ళు ఇలా చేస్తారు. జ్ఞానం కానీ వివేకం కానీ ఇవి మనుషుల ద్వారా మనకు రావు. ఒకవేళ మీరు నేర్చుకోవాలని ప్రయత్నం చేసినా నేర్చుకున్న కూసేపే ఉంటుంది, తర్వాత ఎటుపోయిద్దో. ఎక్కడ జ్ఞానం ఉపయోగించబడితే దానికి విలువ వస్తుందో అక్కడ ఉపయోగించినప్పుడే నిజముగా మనం మహిమను పొందుకుంటాం. అంతేగాని అనవసరమైన చోట కూడా నీ జ్ఞానాన్ని బయటపెట్టే అవసరత లేదు. అందుకే ప్రభు ఏమన్నాడంటే, ఆ ప్రజాప్రతినిధుల మధ్య ఏం మాట్లాడాలో అని మీరు భయపడాల్సిన అవసరం లేదు. అప్పుడు మీరు ఏమి మాట్లాడాలో సమయోచితమైన జ్ఞానాన్ని ఆత్మ మీకు ఇస్తాడు. Have you got my point? అవసరమైన చోట ఉపయోగించినప్పుడే జ్ఞానానికి విలువ, వివేకానికి విలువ. అనవసరమైన చోట ఎక్కడ పడితే అక్కడ ప్రయోగిస్తే ఉపయోగం ఏంటి? కాబట్టి మనం ఎప్పుడు కూడా ఆత్మలో ప్రార్థన చేస్తున్నప్పుడు తగిన జ్ఞానం, సమయోచితమైన జ్ఞానం, సమయోచితమైన బుద్ధి, సమయోచితమైన వివేకం నాకు ఇవ్వయ్యా అని అడగాలి. మనకంటే ముందున్న మన పితరులు పరిశుద్ధులందరట ఇంకా కూడా దేవుని యొక్క బలిపీఠం కింద ఉండి విజ్ఞాపన చేయుచూ ఉన్నారు. ఈ లోకాన్ని వదిలిపెట్టిపోయినా ప్రార్థన చేస్తున్నారు. మనందరికీ విశ్వాసుల సమూహానికి నాయకుడు మన ఆరాధ్య దైవం యేసుక్రీస్తు ప్రభువారు కూడా తండ్రి యొక్క కుడిపార్శ్వమున ఉండి ప్రార్థన చేస్తున్నాడు. అంటే నాట నుండి నేటి వరకు కూడా పరిశుద్ధులు మన కొరకు విజ్ఞాపన చేయుచున్నారు. ఈ పరిశుద్ధుల సహవాసములో, తేజోవాసుల సహవాసములో, స్వాస్థ్య భాగంలో మనందరం పాలిభాగస్తులవ్వాలని ఇంకా ఆయన విజ్ఞాపన చేయుచున్నాడు. ఆయన రక్తపు కోట మనకు ధైర్యాన్ని ఇస్తుంది. ఆయన రక్తపు నీడ మనకు ధైర్యాన్ని ఇస్తుంది. ఆయన చిందించిన రక్తం మనకు విమోచన ఇస్తుంది. ఇంకా మనకు ధైర్యాన్ని ఇచ్చేది ఏంటో తెలుసా? ఆయన చిందించిన రక్తం. ఆ రక్తము వలన మనం ధైర్యాన్ని పొందుకొని ఈ లోకంలో ఇంకా ముందుకు సాగుతున్నాం.
ప్రతిసారి కూడా ఆయన విజ్ఞాపన చేస్తున్నాడు. మనం చేసిన పాపాలు, దోషాలు, అపరాధాలు, అయ్యా ఈ ఒక్కసారి ఈ ఒక్కసారి ఈ రక్తాన్ని ఇదిగో వీరి కొరకు నేను చిందించిన ఈ రక్తాన్ని బట్టి మరొకసారి జ్ఞాపకం చేసుకొని వీరిని ఒక్క అవకాశం, మరో అవకాశం ఇవ్వండి, మరో అవకాశం ఇవ్వండి అని ఆత్మలో ఆయన మూలుగుచూ ప్రార్థన చేస్తున్నాడు. తండ్రి కుడిపార్శ్వం నుండి ప్రార్థన చేస్తున్నాడు, పరిశుద్ధులు ప్రార్థన చేస్తున్నారు. మరి మనం మనము కూడా ప్రార్థన చేయాలి, విజ్ఞాపన చేయాలి పరిశుద్ధుల కొరకు, తేజోవాసుల స్వాస్థ్య భాగం కొరకు, విశ్వాసము కొరకు, విశ్వాసుల కొరకు. ఆ మాటకొస్తే అపోస్తుడైన పౌలు గారు ఒకటో తిమోతికి రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఒకటో వచనంలో చెప్పిన మాట, ఇక్కడ అసలు స్టార్టింగ్లోనే ఆ మాటలు పలికేశాడు. మనం నెమ్మదిగా, సుఖముగా, సమాధానంగా బ్రతకాలి అంటే మీరు చేయాల్సింది ఏం లేదయ్యా, ఆత్మలో ప్రార్థన చేయాలి. ఆత్మలో ప్రార్థన చేసేవాడికి సమస్తము సమకూర్చబడి దేవుడే వారి దగ్గరికి తీసుకొస్తాడు. మీరేం బాధపడాల్సిన అవసరం లేదు. అయితే మీరు చేయాల్సింది ఏంటంటే అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారుల కొరకును విజ్ఞాపనలను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలనని హెచ్చరించుచున్నాం. This is warning. దేవుడట మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గురించిన అనుభవ జ్ఞానం గలవారై ఉండాలని ఆయన ఇష్టపడుతున్నాడట. అందు నిమిత్తమై మీరు ఆత్మలో ప్రార్థన చేయాలి. అయితే మనం ప్రార్థన ఎవరి దగ్గర నుంచి నేర్చుకుంటాం? మనకంటే గొప్పగా ప్రార్థన చేసే వారి దగ్గర నుంచి నేర్చుకుంటాం. మరి మనకంటే బాగా గొప్పగా ప్రార్థన చేయగలిగిన వాళ్ళు ఎవరు? ఆ అనుభవ జ్ఞానం కలిగిన అపోస్తుడైన పౌలు గారు చెబుతున్న మాటలే ఈరోజు మనం పంచుకున్నాం. ఆత్మలో ప్రార్థన చేసే వాళ్ళు మొదటగా ఏం చేస్తారు? వారు నిరీక్షణ కలిగి ఉంటారు, విశ్వాసంతో ఉంటారు, పరిశుద్ధులందరి కొరకు ప్రార్థన చేస్తారు. వివేకం కొరకు, రక్షణ కొరకు, మారు మనసు కొరకు, ఆత్మ ఫలాల కొరకు, తేజోవాసుల స్వాస్థ్యంలో భాగం కొరకు, మనుషులందరి కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు. అంత మాత్రమే కాదు, సత్యమును గురించిన అనుభవ జ్ఞానం ప్రతి మనుషుడు పొందుకోవాలని ప్రార్థన చేస్తారు. ఇది ఆత్మలో ప్రార్థన చేయటం. ఇలా కనుక మనం ప్రార్థన చేస్తే దేవుడు సమస్తము సమకూర్చి మన దగ్గర పెడతాడు, మన పాదాల దగ్గర పెడతాడు. ఎందుకంటే అది దేవునికి ఇష్టం, అది మంచిది, దేవుని దృష్టికి అనుకూలమైనది. కాబట్టి ప్రియా సహోదరి సహోదరుడు, ఈ సృష్టి అంతా మూలుగుచున్నది, మనుషులమైన మనం మూలగాలని చెప్తున్నాడు. ఆత్మ దేవుడు మూలుగుచూ ప్రార్థన చేస్తున్నాడు. పరిశుద్ధులు మన కొరకు ఇంకా దేవుని యొక్క బలిపీఠం కింద ఉండి ప్రార్థన చేస్తున్నారు. మన ఆరాధ్య దైవమైన యేసుక్రీస్తు ప్రభువారు కూడా తండ్రి యొక్క కుడిపార్శ్వమున ఆయన ఉండి విజ్ఞాపనలు, ప్రార్థనలు చేయుచున్నాడు. కాబట్టి ఆత్మలో ప్రార్థన చేస్తున్న మనము కూడా నిత్యము ఎడతెగక ప్రార్థన చేస్తూ సమస్తమైన మనుషుల కొరకు విజ్ఞాపనలు చేయుచు మెలకువగా ఉండాలి. ఈ లోకంలో ఉండే పరిశుద్ధులు ఎవరు? సేవకులు, విశ్వాసులు, సంఘాలు, మిషనరీలు.
వీళ్ళందరూ కూడా పరిశుద్ధుల గుంపు. ఈ గుంపు కొరకు మనం నిత్యము ప్రార్థన చేసేవారమై ఉందుము గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. నేను కూడా ఆత్మలో ప్రార్థన చేయాలని ఆశ కలిగి ఉన్నాను, నా కొరకు ప్రార్థన చేయండి బ్రదర్ అన్నవారు మీ గృహస్థాన్ని చూపించినట్లయితే మీ కొరకు చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడైన తండ్రి, మహాగణుడైన రాజా, మీకు స్తోత్రములు ప్రభువా. ఆత్మలో ఎలా ప్రార్థన చేయాలి, ఆత్మలో ఎందుకు ప్రార్థన చేయాలి, ఆత్మలో ప్రార్థన చేయడం వల్ల ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయో ఈరోజు మాకు మాతో పంచుకున్నందుకు మీకు స్తోత్రములు ప్రభువా. తేజోవాసుల స్వాస్థ్యంలో మేమందరం పాలిభాగస్తులు అవ్వాలని, పరిశుద్ధుల స్వాస్థ్యంలో మేము పాలిభాగస్తులు అవ్వాలని నువ్వు నిశ్చయించి ఉన్నావు. మేమందరము సత్యమును గురించిన అనుభవ జ్ఞానం కలిగిన వారమై ఉండాలని, రక్షణ పొందాలని నువ్వు ఆశించి ఉన్నావు. అది నీకు ఇష్టమై ఉన్నది. మేమందరం కూడా అటువంటి అనుభవ జ్ఞానాన్ని పొందుకుందుము గాక. పరిశుద్ధమైన తండ్రి, మా బిడ్డలను ఆయన ఆత్మలో వర్ధిల్లాలి, ఆత్మలో ఫలించాలి, ఆత్మలో వృద్ధి చెందాలి. ఆత్మానుసారముగా ప్రార్థన చేసే అనుభవ జ్ఞానానికి మేమందరం నడిపించబడదుము గాక. ఎందరైతే ఆయన వారి గృహస్థాన్ని ఎత్తిన ప్రభు నాకు ప్రార్థన నేర్పించయ్యా అని అడుగుతున్నారు, మా బిడ్డలను ఆయన ఆత్మలో నాయన మూలుగుచూ ప్రార్థన చేసే కృపావరాన్ని మా బిడ్డలకి ఇవ్వండి. మా బిడ్డలు నా ప్రభా ఆయన డిఎస్సి ఎగ్జామ్ రాశారు, యేసు నామమున ప్రతిఫలం కొరకు ఎదురు చూస్తుండగా గొప్ప ప్రతిఫలాన్ని పొందుకుందరుగాక. ఎందరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్ కొరకు ప్రిపేర్ అయ్యి అయ్యా రాసి నిరీక్షిస్తున్నారో ప్రతిఫలాన్ని యేసు నామమున పొందుకుందరుగాక. అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యక్తిగత సమస్యలు, ఆయన అనేక విధమైన నానా విధములైన సమస్యలతో బాధపడుతున్నారు. ఇవి సాతానుగాడు చేసిన బంధకాలు. యేసు నామమున బంధకాల నుండి విడిపించబడుదురుగాక. సమయోచితముగా నా ప్రభ ఈ యొక్క ఆపదల నుండి తప్పించుకున్నటకు జ్ఞానాన్ని ఇచ్చుదురుగాక. పరిశుద్ధ వివాహం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు అయా గొప్ప వివాహాన్ని జరిగించండి. గర్భఫలం కొరకు ఎదురు చూస్తున్న నిరీక్షిస్తున్న బిడ్డలు యేసు నామమున గర్భాన్ని తెరవమని వేడుకొని ప్రార్థిస్తున్నాం. ఎందరైతే నా ప్రభ శ్రమల్లో, నిందల్లో, అవమానాలతో, అవహేళనతో నాయన నిందల్లో ఉన్నారో యేసు నామమున విడిపించండి. వాటిలో నుండి, శోధనలో నుండి తప్పించుకునే సులువైన మార్గాన్ని మా బిడ్డలకి బోధించమని అడుగుతున్నాం. మా బిడ్డలు చిన్న బిడ్డలు చదువుకుంటున్నారు, జ్ఞానవంతులవుదురుగాక, అయా నాయన విద్యావంతులవుదురుగాక, ప్రయోజకులవుదురుగాక. నీ కృపతో బలపరచమని అడుగుచున్నాము యేసుక్రీస్తు నామం పేరిట. నాయన మా బిడ్డలు నాయన రక్షణ పొందుకొందురుగాక, మారు మనసు పొందుకొందురుగాక, జ్ఞానాన్ని పొందుకొందురుగాక, సమయోచితమైన జ్ఞానముతో వృద్ధి చెందుదురుగాక, ప్రతి విషయంలో నాయన అయ్యా ఫలించుదురుగాక, వృద్ధి చెందుదురుగాక, ఆత్మ సంబంధమైన వివేకము గలవారై జ్ఞానము గలవారై వర్ధిల్లుదురుగాక. ముఖ్యంగా ప్రభు తేజోవాసుల పరిశుద్ధుల స్వాస్థ్యములో మా బిడ్డలందరూ పాలుభాగస్తులు అవుదురుగాక. రక్షణ మారు మనసు లేని వారికి రక్షణ మారు మనసునివ్వండి. రక్షణలో ఉన్న బిడ్డలందరూ ఫలించి వృద్ధి చెందుదురుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసము కూడి వచ్చిన మీకును మీ కుటుంబాలకును, ఈ ప్రార్థనలో ఏకీభించిన మనందరికీ, సకల పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘమునకును సదాకాలము తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.